ఇహలోక సంబంధమైనవి చాలా వెలుతులు ఉన్నాయి మనకి. ఇహలోక సంబంధముగా చాలా వెలుతులు ఉన్నాయి, చాలా బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. వాటిని బట్టి దుఃఖపడువాడు క్రైస్తవుడు కాడు. వాటిని ఎలాగోలాగుని సాధించుకుంటాం మనం దేవుని నామంలో. సాధించుకునే శక్తి దేవుడు మనకిచ్చాడు. అవి ఎలాగో చెప్తాను నేను, అవి ఎలా సాధించుకోవాలో ఎలా పొందుకోవాలో చెప్తాను. అయితే మన వల్ల కానివి చాలా ఉన్నాయి, అవి సంపాదించుకోవడానికి మనం దుఃఖపడాలి. దాన్ని అపోస్తులుడైన పౌలు దైవానుసారమైన దుఃఖము అన్నాడు. దైవానుసారమైన దుఃఖము మనము పొందుకుని దైవ సంబంధమైన వాటిని మనం సంపాదించుకోవాలి. ఏమిటి ఆ దుఃఖం? అసలు దేనికి దుఃఖం అంటే, అయ్యో ఇన్ని సంవత్సరాల నుంచి నేను దేవుని సన్నిధికి వస్తున్నాను, ఆత్మీయంగా ఎదగలేకపోతున్నాను, ఫలించలేకపోతున్నాను, దేవుని సన్నిధిలో ఎంత మాత్రము కూడా నేను ఆయనకు అనుకూలంగా మార్చబడలేకపోతున్నాను అన్న బాధ మన జీవితంలో ఉండాలి. ఆ బాధ మన జీవితంలో ఉండాలి. మన జీవితంలో ఆ దుఃఖం లేకపోతే దేవునికి విరోధంగా బ్రతుకుతున్నట్టే, దేవునికి విరోధంగా బ్రతుకుతున్నట్టే. మీరు గమనించండి, దేవునికి వేరైపోయిన వాడు ఎవడైనాను సరే వాడు బాధపడడు, కానీ వాడి కన్నా బాధ ఎవరికి ఉంటుందంటే తండ్రికి ఉంటుంది, దేవుని దేవునికి ఉంటుంది ఆ బాధ. మీరు గమనించండి, ఆదాము తప్పిపోయాడు. అయ్యో నేను తప్పిపోయానే, దేవుని మాట వినకుండా పాపం చేశానే, ఇప్పుడు దేవుని ప్రత్యక్షతను కోల్పోయాను, ఆయన ముఖ దర్శనాన్ని కోల్పోయాను, ఆయన ముఖ దర్శనాన్ని కోల్పోయాను, ఆయన ప్రత్యక్షతను కోల్పోయాను, ఆయన మహిమను కోల్పోయాను అన్న బాధ ఆదాముకు లేదు. అందుకని ఆదాము తన భార్య మీద నెపం మోపాడు. అర్థమవుతుందా? బాధ ఉంటే నెపం మోపడం పక్కన పెట్టి నేను కోల్పోయానన్న బాధ కలిగి ఎక్కువ జీవిందుడు. ఆ బాధ లేకపోవడం బట్టి అతడు త్రోసివేయబడ్డాడు. త్రోసివేయబడ్డా కూడా తండ్రి బాధపడుతున్నాడు వాడి గురించి. అందుకనే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు, మీరు గమనించండి, నశించిన వాణ్ణి అనలేదు అక్కడ, నశించిన వాడిని అనలేదు, నశించిన దానిని అన్నాడు. మీరు గుర్తుంచుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. నశించిన వాడిని రక్షించడానికి అనలేదు, నశించిన దాన్ని అన్నాడు. అంటే మనలో ఏమి నశించిందో దాన్ని రక్షించడానికి వచ్చాడు ఆయన. అర్థమవుతుందా? మనలో దైవత్వం నశించింది.
మనలో దేవుని ప్రేమ నశించింది, మనలో దైవ లక్షణాలు నశించాయి. గుర్తుంచుకోండి, మనలో దేవుని ప్రత్యక్షత నశించింది, దేవుని అభిషేకం నశించింది. దాన్ని మనలో ఏది నశించిందో దాన్ని రక్షించడానికి ఆయన వచ్చాడు. ఈరోజు మనము ఎప్పుడైతే దేవుని ప్రత్యక్షతను, దేవుని అభిషేకాన్ని, దేవుని మహిమను కోల్పోయామో అప్పుడు మనకు బాధ కలగాలి, దుఃఖం కలగాలి. ఆ దుఃఖము, ఆ బాధ లేకపోవడం వలన నువ్వు ప్రకృతి సంబంధమైన మనుషుడిగా మారిపోతున్నావు. ఆత్మ సంబంధమైన మనుష్యుడిగా నువ్వు ఎదగలేకపోతున్నావు. ఆత్మ సంబంధమైన వ్యక్తిగా నువ్వు ఫలించలేకపోతున్నావు. ప్రకృతి సంబంధమైన మనుష్యుడివే. ప్రకృతి సంబంధమైన మనుషుడు ప్రకృతి సంబంధమైన వాటి మీదే మనసుంచుతాడు. ఆత్మ సంబంధమైన మనుషుడు ఆత్మ సంబంధమైన వాటి మీద మనసుంచుతాడు. నీవు ప్రకృతి సంబంధివైతే ప్రకృతి సంబంధమైన వాటినే కోరుకుంటావు, వాటినే దృష్టించుతావు, వాటిని బట్టే బ్రతకాలనుకుంటావు, వాటిని బట్టే ఆనందిస్తావు, వాటిని బట్టే బాధపడతావు. చూడండి, ప్రకృతి సంబంధముగా మనకి సంతోషం ఉందనుకోండి, ఒక వస్తువును బట్టో, వస్త్రాలను బట్టో, ఆహారాన్ని బట్టో, లేకపోతే మన ఒంటిలో ఉన్న ఆరోగ్యాన్ని బట్టో మనకు సంతోషం ఉందనుకోండి, అది కొంతకాలమే ఉంటుంది. అవునా కదా? చెప్పాలి మీరు. అది ఎంతకాలం ఉంటుంది? కొంతకాలమే ఉంటుంది, శాశ్వతంగా ఉండదు. నీరో చక్రవర్తి నీరో చక్రవర్తి క్రైస్తవుల్ని చాలా చిత్రహింస చేశాడు. చిత్రహింస పాలు చేసి చంపాడు నీరో చక్రవర్తి. గమనించండి, ఆ నీరో చక్రవర్తి క్రైస్తవుల్ని చిత్రహింస చేసి చంపినప్పుడు క్రైస్తవుల్ని కొంతమందిని సింహాల బోన్లోకి పంపించాడు, కొంతమందిని తారేసి చెట్లు కట్టేసి వాళ్ళ మీద తారేసి అంటించాడు, చర్మాలు ఒలిపింపజేశాడు, రంపముతో శిరసకాన్ని కోయించాడు. ఇన్ని చిత్రహింసలు క్రైస్తవులకి కలగజేశాడు. అయితే వాళ్ళు చనిపోతున్నప్పుడు వాళ్ళ యొక్క ముఖము ఏ విధంగా ఉందో చూద్దాం. వాళ్ళు చనిపోతున్నప్పుడు వాళ్ళ యొక్క తలంపులు ఎలా ఉంటున్నాయో, వారి ముఖ ముఖము ఏ విధంగా స్పందిస్తుందో మనం చూద్దామని వారు చనిపోతున్నప్పుడు సింహాల బోను దగ్గరికి వెళ్ళాడట. ఆకలితో ఉన్న సింహాల్ని ఆ బోన్లో ఉంచేవాడు, వాటికి వేసేవాడు ఎర్రగా క్రైస్తవుని. సింహాల బోన్లోకి వెళ్ళేవాడట. అలాగే తారేసి అంటిస్తున్నప్పుడు, బాడీ అంతా తారేసి అంటిస్తున్నప్పుడు ముఖాల మీద తారేసేవాడు కాదు, ఎందుకంటే వారి ముఖము కవలిక ఎలా ఉంటుంది చూద్దామని ముఖములను చూడడానికి వెళ్ళేవాడట. అయితే వారు చనిపోతున్నప్పటికీ కూడా సింహాలు చీలుస్తున్నా తారేసి అంటిస్తున్నా, రంపాలతో కోస్తున్నా, చర్మాలు ఒలుస్తున్నా వారు చిరునవ్వుతో ఉండేట. వారి మొఖాలు చాలా సంతోషంగా కనబడేట. కళ కళ అలా ఉండేదట, తేజస్సు ఉండేదట వారి మొఖాల్లో. ఆశ్చర్యపోయాడట. చరిత్రలో లిఖించబడిన మాటలు నేను చెప్తున్నాను ఇప్పుడు మీకు. చరిత్రలో లిఖించబడిన మాటలు నీరో చక్రవర్తి సాక్ష్యమిచ్చాడట. వారి ముఖాల్లో ఏమాత్రం దుఃఖం నేను చూడలేదు, బాధ నేను చూడలేదు, నవ్వు వారి ముఖాల్లో చెరిగిపోలేదు. సింహాలు చీల్చేస్తున్నా, మాంసాన్ని తినేస్తున్నా, రంపాలు కోస్తున్నా, చర్మం ఒలిపిస్తున్నా, తారు పోసి దేహం తగులుపడిపోతున్నా వారి ముఖాల్లో బాధ వేదన నేను చూడలేదు. ఎంతో నవ్వుతో సంతోషంగా వారు ఆ మరణాన్ని స్వీకరించారు అని సాక్ష్యం ఇచ్చాడట నీరో చక్రవర్తి. అంటే ఈ సంతోషం ఎలా వస్తుందో తెలుసా? ఆత్మ సంబంధులైన మనుషులకి ఈ సంతోషం వస్తుంది. దైవానుసారమైన దుఃఖం ఉన్న వారికే ఈ సంతోషం వస్తుంది. అందరికీ రాదు ఈ సంతోషం. మరి ఈ సంతోషము శాశ్వతమైన సంతోషము. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు ఫిలిప్పీ పత్రికలో, ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుచున్నాను మీరు ప్రభువునందు ఆనందించండి అంటాడు. ప్రభువునందు ఆనందము ఎవరు తీసేయలేరండి మనలో నుంచి, ఎవరి వల్ల కాదు. అలాగా ఆనందించగలిగిన వాడు ప్రభువుకి కావాలి. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఈ ఫలింపు చెప్పండి, ఆత్మీయ ఫలింపు అంటారు దీన్ని. ఏ ఫలింపు? కష్టానికి భయపడకుండా, ఇబ్బందికి భయపడకుండా, శోధనకి భయపడకుండా, మరణానికి కూడా భయపడకుండా జీవిస్తున్నవాడు నిజమైన క్రైస్తవుడు. వాడిని ఆత్మీయ సంబంధమైన మనిషి, ఆత్మ సంబంధమైన మనుషుడు. వాడు ఆత్మ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టాడు కనుక, శరీర సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టలేదు కనుక, ఈ లోక సంబంధమైనవి ఏ బలహీనతలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా వాడు భయపడకుండా సంతోషంగానే ఉంటాడు. సంతోషంగానే ఉంటాడు. స్తోత్రం చెప్పాలి. లాజరు అంత సంతోషంగా ఉండడానికి కారణం ఏంటి? వాడు కురుపులు కుక్కలు నాగుతున్నాయి వచ్చి, ఒంటి నిండా కురుపులే, తినడానికి తిండి కూడా లేదు. ధనవంతుడు వాకిటిలో ఉన్నాడు. ధనవంతుడు వాకిట్లో ఉన్నాడు. ధనవంతుడు భోజనం చేస్తుంటే ఆ రొట్లు కింద పడిపోతుంటే కుక్కలు వస్తున్నాయి. కుక్కలు వచ్చి బయటికి పట్టుకెళ్తున్నాయి. కుక్కలు వచ్చి బయటికి పట్టుకెళ్తుంటే ఈలోగా మరలా ఇంకో రొట్టు ముక్క కింద పడిపోతే కుక్క ఆ రొట్టు ముక్క పక్కన ఆడేసి మళ్ళీ ఇంకో రొట్టు ముక్క కోసం కుక్క పరిగెత్తుకుని వస్తే ఆ కుక్క వదిలేసిన రొట్టు లాజరు తినేవాడు. ఆ రొట్టు కుక్కలు వదిలేసిన రొట్టెలు లాజరు తింటుంటే కుక్కలు వచ్చి అతను పుళ్ళు నాకుతున్నావని, ఆయన కురుపులు నాకుతున్నావని అక్కడ రాయబడి ఉంది. అవునా? జాగ్రత్తగా వినండి. అంత హీనమైన స్థితిలో ఉన్నా కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవుణ్ణి మహిమపరచకుండా వదలలేదు, దేవుణ్ణి ఘనపరచకుండా వదలలేదు, దేవుడు నాకేం చేశాడన్న మాట నోటంట రానివ్వలేదు. దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు లాజరు. ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేవు, పోనీ ఆరోగ్యం ఉందంటే ఒళ్ళంతా కురుపులు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి ఎవరైనా ఆరాధించగలదురా?
దేవునికి నమ్మకంగా ఎవరైనా స్తుతులు చెప్పగలదురా? గణపరచగలదురా? మరి ఎలాగా లాజరు అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని వైపు చూసి దేవుని ఆరాధిస్తున్నాడంటే అతను ఎవరో చెప్పనా? ఆత్మ సంబంధమైన మనుషుడు. అతడు ఆత్మ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టాడు కాబట్టి ఈ శరీరం విషయంలో కానీ తనకు లేమిగా ఉన్న వాటి యందు కానీ ఎప్పుడూ అతడు బాధపడలేదు. అవి శాశ్వతమైనవి కావనుకున్నాడు కాబట్టి వాటి గురించి బాధపడలేదు. యేసుప్రభు వారు ఒక మాట చెప్పాడు, బహుశా లాజరుకి ఆ మాట బాగా నాటుకుపోయిందేమో. ఏమని చెప్పారో తెలుసా? క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి, అక్షయమయ్యే ఆహారం కొరకు మీరు కష్టపడి. ఈ మాట లాజర్కి బాగా నాటుకుపోయి ఉండొచ్చు. ఈ మాట లాజర్ పైన మంచి ప్రభావం చూపుండొచ్చు. అందుకని క్షయమైన వాటి కోసం కష్టపడలేదు లాజరు, అక్షయమైన వాటి కోసం కష్టపడ్డాడు లాజరు, బాధపడ్డాడు లాజరు. దైవానుసారమైన దుఃఖమే అతనికి ఉంది. అయ్యా, ఈ ఆహారం లేదని నిన్ను నేను మర్చిపోకూడదు, నీ ఆత్మను నేను కోల్పోకూడదు. నాకు శరీరంలో ఆరోగ్యం లేదని నిన్ను మర్చిపోయి నీ ఆత్మను నేను కోల్పోకూడదు. నాకు ఉండడానికి గృహం లేదని, కట్టుకోవడానికి వస్త్రాలు లేవని నిన్ను విడిచిపెట్టి నీ ఆత్మను కోల్పోతానేమో, అలా కోల్పోకూడదు. నాకు ఎప్పుడు భయం ఏంటంటే నీ ఆత్మను కోల్పోతానేమో, నీ అభిషేకాన్ని కోల్పోతానేమో, ఇదే భయం. ఆ భయం, ఆ దుఃఖం రక్షణార్థమైన మారు మనసు.